భారతదేశంలోని దేవాలయాలు అంతుచిక్కని రహస్యాలను, అర్థం కాని మర్మాలను తమలో నిక్షిప్తం చేసుకున్న అద్భుతమైన నిర్మాణాలు. ఇంజనీరింగ్ టెక్నాలజీ మెరుపు వేగంతో పరుగులు పెడుతున్న నేటి కాలంలో కూడా సాధ్యం కాని రీతిలో ఆనాడంత అద్భుతమైన దేవాలయాలను మన వాళ్ళు ఎలా నిర్మించారో నేటికి ఎవరికి అర్థం కాని రహస్యమే. అలాంటి దేవాలయాలు తనకంటూ మరిన్ని ప్రత్యేకతలు కలిగి ఉన్న దేవాలయమే తెలంగాణలోని ramappa దేవాలయం. సుమారు ఎనిమిది వందల ఏళ్ల క్రితం కాకతీయుల కళా వైభవానికి నిదర్శనంగా నిర్మించబడిన ramappa దేవాలయం నేటికి నాటి రారాజుల రాజసాన్ని చాటుతోంది. ప్రపంచ వారసత్వ సంపదగా చరిత్రకెక్కి భారతదేశ ప్రాచీన సంస్కృతి వైభవాన్ని విశ్వవ్యాప్తం చేసింది. ఎన్నో విచిత్రాలకు, విశిష్టతలకు నెలవైన ramappa దేవాలయం గురించి చరిత్రకారుల పరిశీలనలోనూ, పురాతత్వ శాస్త్రవేత్తల పరిశోధనలోనూ ఎన్నో అద్భుతమైన విషయాలు బయటపడ్డాయి. అవి మాత్రమే కాకుండా భారతదేశంలోని పురాతన దేవాలయాలు, వాటిలో అంతర్లీనంగా దాగి ఉన్న మర్మాలు తెలుసుకోవాలని తప్పించే కొంతమంది చేసిన పరిశోధనలో ramappa దేవాలయంలో కంటికి కనిపించని మరికొన్ని అద్భుతమైన విషయాలు కూడా బయటపడ్డాయి. చాలా మందికి తెలియని ramappa దేవాలయ నిర్మాణ రహస్యాలే ఈ రోజు మనం మాట్లాడుకోబోయే రహస్యం. ఓరుగల్లును పరిపాలించిన కాకతీయ రాజైన గణపతి దేవుడి పాలన కాలంలో రేచర్ల రుద్రయ్య ఆధ్వర్యంలో ఈ ramappa దేవాలయం నిర్మించబడినట్లు ఇక్కడ లభించిన శాసనాల ద్వారా తెలుస్తోంది. హరిహరుల రూపానికి మరో రూపమైన రామలింగేశ్వర స్వామి దేవాలయం ఇది. అయితే ఈ దేవాలయంలో కొలువైన దేవుడి పేరిట కాకుండా ఆలయంలోని శిల్పాలను చెక్కిన శిల్పి పేరిట ramappa దేవాలయంగా ఈ ఆలయం చరిత్రకెక్కింది. కాకతీయుల కళాపిపాసను కళ్లకు కట్టినట్లు శిల్పారూపంగా ఆవిష్కరించిన ఈ అమరశిల్పి పేరు మీదనే ramappa దేవాలయంగా పిలువబడుతోంది. ఎనిమిది వందల ఏళ్ల చరిత్రను తనలో దాచుకున్న ramappa దేవాలయంలోని అద్భుత శిల్ప సంపద వైభవాన్ని, ప్రాముఖ్యతను గుర్తించిన unesco ప్రపంచ వారసత్వ సంపదగా గుర్తించి ramappa ఖ్యాతిని మరింత ఇనుమడింపచేసింది. అయితే కేవలం శిల్ప సంపదకే కాకుండా ramappa దేవాలయ నిర్మాణంలో నాటి ఇంజనీరింగ్ మేధావులు సృష్టించిన అనేక విచిత్రాలు, వింతలు ఈ దేవాలయంలో దాగి ఉన్నాయి. భూకంపాలు వచ్చినా తట్టుకుని నిలబడగల నిర్మాణ శైలి కోసం నేటి ఇంజనీరింగ్ నిపుణులు తలలు బద్దలు కొట్టుకుంటున్నారు. పరిశోధనలు, ప్రయోగాలు చేస్తూనే ఉన్నారు. అయినా సరే ఈ విషయంలో నేటి ఇంజనీర్లు నూటికి నూరు శాతం విజయం సాధించలేదని చెప్పాలి. కానీ ఈ టెక్నాలజీని మన పూర్వీకులు వేల ఏళ్ల క్రితమే ఆవిష్కరించారు అనేది ఆశ్చర్యపరిచే నిజం. ఈ నిజానికి నిలువెత్తు తార్కాణమే ramappa దేవాలయం. రాళ్లను కరిగించి వివిధ ఆకృతులుగా తీర్చిదిద్దడానికి ఇప్పటికీ మనం ప్రయత్నాలు చేస్తూనే ఉన్నాం. కానీ ఈ నైపుణ్యాన్ని కూడా మన పూర్వీకులు వేల ఏళ్ల క్రితమే సంపాదించారు. ఈ టెక్నాలజీలన్నీ నాటి శిల్పులు, ఇంజనీర్లు ramappa దేవాలయాన్ని నిర్మించట్లో ఉపయోగించారు. ramappa దేవాలయాన్ని సందర్శిస్తే ఆలయ ప్రాంగణమంతా ఎగుడు దిగుడుగా ఉండటాన్ని మనం గమనించవచ్చు. ఆవరణలోని రాళ్లు చెదిరిపోయినట్లుగా అటు ఇటుగా జరిగి ఉండటాన్ని మనం చూడొచ్చు. ramappa దేవాలయం నిర్మించిన ప్రాంతమంతా గట్టి నేలలు కాకుండా వదులైన ఇసుక నేలలు, పైగా తరచూ చిన్న చిన్న భూకంపాలు సంభవించే ప్రాంతం. దేవాలయ ప్రాంగణంలోని రాళ్లు అలా చెదిరిపోయి ఉండటానికి కారణం కూడా ఈ చిన్న చిన్న భూకంపాలే. ఆ భూకంపాలకు తట్టుకుని దేవాలయం వందల సంవత్సరాల పాటు నిలబడ్డానికి కారణం దేవాలయ నిర్మాణంలో మన వాళ్ళు పాటించిన అద్భుతమైన టెక్నాలజీయే. సుమారు పంతొమ్మిది వందల ఇరవై ప్రాంతంలో తేలికైన ఇటుకలు రూపొందించి వాటితో భవనాలు నిర్మించడం కొద్ది కొద్దిగా మొదలైంది. ఇలాంటి తేలికైన ఇటుకలతో నిర్మించిన భవనాలు భూకంపాలు సంభవించినప్పుడు అటు ఇటు ఊగుతాయే తప్ప ఒక్కసారిగా కుప్పకూలిపోవటం జరగదు. మరీ తీవ్రమైన భూకంపాలు సంభవిస్తే మాత్రం ఈ భవనాలు కూడా కూలిపోవాల్సిందే. దీనిపై దశాబ్దాలుగా పరిశోధనలు జరగగా ఈ మధ్యకాలంలోనే తేలికైన ఏఏసీ బ్లాక్స్ అని పిలువబడే ఇటుకలు రూపొందించబడ్డాయి. ఈ రకమైన ఇటుకలను తయారు చేయడానికి ఆటోక్లియోడ్ ఏరేటెడ్ కాంక్రీట్ అనే ఒక భిన్నమైన కాంక్రీట్ను వాడతారు. ఇటుకలు రూపొందించే సమయంలో కాంక్రీట్ను ఒక రకమైన నురగతో కలిపి తయారు చేస్తారు. దీనివల్ల ఇటుకలు అత్యంత తేలిగ్గా ఉండి భూకంపాలు సంభవించిన సమయంలో భవనం కూలకుండా చేస్తాయి. ఇదే టెక్నాలజీని ramappa దేవాలయం నిర్మించుట్లో కూడా వాడారు. గట్టిదైన బండరాలను కరిగించి వాటిని ఏదో ఒక మిశ్రమంతో కలిపి తిరిగి ఇటుకలుగా రూపొందించారు. ramappa దేవాలయ నిర్మాణానికి వాడిన ఇటుకలు నీటిలో తేలటం వెనుక ఉన్న మర్మం ఇదే. రాక్ మెల్టింగ్ టెక్నాలజీగా కూడా మనం పిలిచే ఈ నైపుణ్యం వందల సంవత్సరాల క్రితం ramappa ఆలయాన్ని నిర్మించిన వారికి తెలుసన్నమాట. రాయిని కరిగించాలంటే చాలా తీవ్రమైన ఉష్ణోగ్రత పుట్టించాలి. రాయిని కరిగించేంత ఉష్ణోగ్రత సృష్టించడం ఇప్పటికీ చాలా కష్టసాధ్యమైన ప్రక్రియ. అగ్నిపర్వతం బద్దలైనప్పుడు పైకి ఎగిసిపడే లావా కూడా శిలాద్రవమే, అంటే ద్రవరూపంలో ఉన్న రాయి. రాయితో పాటు చాలా రకాల లోహాలు కూడా ఈ శిలాద్రవంలో కలిసి ఉంటాయి. మరి అంత తీవ్రమైన ఉష్ణోగ్రతను పన్నెండవ శతాబ్దంలో మన పూర్వీకులు ఎలా సృష్టించారనేది మనకు అర్థం కాని విషయం. ఇక ramappa దేవాలయంలో ఉన్న మరో అద్భుతం గర్భాలయ గోడపై చెక్కిన శ్రీకృష్ణుడి శిల్పం. మురళి వాయిస్తున్న శ్రీకృష్ణుడి ముగ్ధ మనోహరమైన రూపం వెనక మనకు అర్థం కాని మరో మర్మాన్ని ఆనాటి శిల్పులు పదిలపరిచారు. ఆ శిల్పంలో ఎక్కడ తాకినా రాయిని తాకిన శబ్దమే వినిపిస్తుంది. కానీ కృష్ణుడి పక్కన ఉన్న స్తంభం లాంటి ఆకారాన్ని తట్టినప్పుడు మాత్రం ఏదో లోహాన్ని తాకిన శబ్దం వినిపిస్తుంది. సంగీత వాయిద్యాన్ని తాకినట్లు శబ్దం వినిపిస్తుంది. మిగతా ఎక్కడ తాకినా రాయిని తాకిన శబ్దమే వినిపిస్తుంది. దీనిపై పరిశోధన చేసిన కొంతమంది ఈ శిల్పం ఉలితో చెక్కబడలేదని, రాయిని కరిగించి శిల్పంగా రూపొందించి ఉంటారని చెప్తారు. ప్రత్యేక శబ్దం చేసే ఈ స్తంభం లాంటి ఆకారం మధ్య భాగం ఖాళీగా ఉండేలా రూపొందించారని, గొట్టం లాంటి ఆకారం కాబట్టే వాయిద్యాన్ని తాకిన శబ్దం వెలువడుతుందని చెప్తున్నారు. ఈ వాదనలో వాస్తవం ఎంత అనేది పక్కన పెడితే శబ్దం రావటం మాత్రం తిరుగులేని నిజమే కదా. ఇక ఆలయ ప్రాంగణంలోని నాలుగు స్తంభాలు కూడా నాట్య భంగిమలతో కూడిన శిల్పాలతో నిండి ఉంటాయి. పేరిణి శివతాండవం అనే నాట్య ప్రక్రియలోని భంగిమలు ఈ స్తంభాలపై చెక్కబడ్డాయి. అయితే ఈ శిల్పాలు మాత్రమే ఉలితో చెక్కబడిన శిల్పాలని, మిగతా స్తంభంలోని భాగాలన్నీ రాయిని కరిగించి రూపొందించబడినవేనని కొంతమంది వాదన. స్తంభాలను నిశితంగా పరిశీలిస్తే ఈ వాదన నిజమే అనిపిస్తుంది. నాలుగైదు వేర్వేరు భాగాలను ఒకదానిపై ఒకటి ఉంచడం ద్వారా ఈ స్తంభాలు రూపొందించినట్లు స్పష్టంగా కనిపిస్తుంది కూడా. దేవాలయంలోని గర్భగుడిలో ఉన్న మూల విరాట్ లింగ స్వరూపం వెనుక కూడా ఓ అద్భుతం దాగి ఉంది. గర్భాలయంలో ఎలాంటి దీపాలు గాని లైట్లు గాని వెలగకపోయినప్పటికీ ఈ లింగంపై ఎప్పుడూ వెలుతురు ప్రసరిస్తూనే ఉంటుంది. సూర్యకాంతి నేరుగా లింగంపై పడే విధంగా అమరికలు చేయటం వల్ల ఇది సాధ్యమైంది. సూర్యకాంతి దేవాలయ పరిసరాల్లోని ఏదో గోడపై గాని స్తంభంపై గాని పడి అది నేరుగా లింగంపైకి ప్రసరించే విధంగా ఏర్పాటు చేశారని చెప్తారు. కానీ అది ఎక్కడ ఉందనేది మాత్రం ఇంతవరకు అర్థం కాని విషయం. దేవాలయంలోని స్తంభాలు, బయట గోడలపై చెక్కబడి ఉన్న శిల్పాల సౌందర్యం గురించి ఎంతో వర్ణించినా తక్కువే. అత్యంత సూక్ష్మంగా అద్భుతమైన మెళకువలతో చెక్కబడిన ఈ శిల్ప సౌందర్యాన్ని చూస్తే సంభ్రమం కలుగుతుంది. ఇంత అద్భుతమైన శిల్ప సౌందర్యాన్ని ఆవిష్కరించాడు కనుకనే ఆ శిల్పి పేరిట దేవాలయం ramappa దేవాలయంగా పేరుగాంచింది. గర్భగుడి ఎదురుగా ఉన్న నాట్యమండపం కూడా ఇలాంటి అద్భుతాలను మనం చూడవచ్చు. రామప్పలో ఉన్న నంది విగ్రహానికి కూడా ఓ ప్రత్యేకత ఉంది. సాధారణంగా శివాలయంలో నంది విగ్రహం గర్భగుడి ఎదుటే ఉంటుంది. కానీ ramappa దేవాలయంలోని నంది విగ్రహం మూల విరాట్ ముందు కాకుండా ఆలయం బయట ఆవరణలో కొలువు తీరి ఉంది. సాధారణంగా నంది ముఖం మూల విరాట్ వైపు సూటిగా ఉంటుంది. కానీ ఇక్కడ నంది విగ్రహం మాత్రం తల కాస్త పక్కకు తిప్పుకుని మూల విరాట్ వైపు చెవి రెక్కించి ఉంటుంది. shiva ఎప్పుడు పిలిచి ఆజ్ఞ ఇస్తాడా అన్నట్టుగా ఎదురు చూస్తున్న భంగిమలో నంది విగ్రహం కనిపిస్తుంది. ఇలాంటి నంది విగ్రహం మరెక్కడా కనిపించదు. ఇన్ని ప్రత్యేకతలు కలిగి ఉన్న ramappa దేవాలయం కాకతీయుల కాలంలో వైభవంగా విలసిల్లినా ఆ తర్వాత జరిగిన ఇస్లాం పాలకుల దండయాత్రల వల్ల శిథిలమై ప్రభ కోల్పోయింది. ఓరుగల్లును ప్రతాపరుద్రుడు పరిపాలిస్తున్న కాలంలో అల్లావుద్దీన్ ఖిల్జీ దండయాత్ర చేసి ప్రతాపరుద్రుని ఓడించి ramappa దేవాలయాన్ని ధ్వంసం చేశాడు. ఓరుగల్లులోని అనేక దేవాలయాలు ఇదే విధంగా ఇస్లాం రాజుల దండయాత్రలో శిథిలమయ్యాయి. ramappa దేవాలయ నిర్మాణానికి వాడిన రాళ్ల ప్రత్యేకతకు కారణమేంటో తెలుసుకునేందుకు చాలా మంది ఆలయ గోడల్లోని రాళ్లను పెకిలించేశారు. దీనివల్ల కూడా దేవాలయం బయటి గోడలు కాస్త ధ్వంసమయ్యాయి. వందల ఏళ్ల పాటు నిర్లక్ష్యానికి గురైనా, ఇస్లాం రాజులు శిథిలం చేయాలని ప్రయత్నించినా, భూకంపాలు సంభవించినా కాకతీయుల శిల్పకళా సౌందర్యానికి, మన పూర్వీకుల ఇంజనీరింగ్ మేధస్సుకు సజీవ సాక్ష్యంగా ramappa దేవాలయం నిలబడింది. ramappa శిల్ప సంపదలోని అద్భుతాన్ని, ఆలయ నిర్మాణ కౌశల్యాన్ని, రాళ్ల వెనుక ఉన్న అద్భుతాన్ని గుర్తించిన భారత ప్రభుత్వం ramappa దేవాలయాన్ని జాతీయ ఆస్తిగా ప్రకటించి కాపాడుతూ వస్తోంది. ఈ ప్రత్యేకతల వలనే యునెస్కో రామప్పను ప్రపంచ వారసత్వ సంపదగా గుర్తించి ఈ దేవాలయానికి మరో కిరీటాన్ని అలంకరించింది. దీంతో ramappa దేవాలయ ఘన చరిత్ర నేడు విశ్వవ్యాప్తమైంది. ఇంకా ఎన్నో ప్రత్యేకతలకు, వింతలు, విశేషాలకు నెలవు ramappa దేవాలయం. ఇది ramappa దేవాలయం యొక్క అద్భుత రహస్యం. సర్వే జనా సుఖినో భవంతు.